నమస్తే, నేను మీ సతీష్. విశాఖ పోర్టులో పట్టుబడినటువంటి డ్రగ్స్ రాకెట్ వ్యవహారం ఇప్పుడు దేశాన్ని కుదిపేస్తా ఉంది. అసలు ప్రపంచ చరిత్రలోనే ఇంత పెద్ద కన్సైన్మెంట్ అంటే ఇరవై ఐదు వేల కేజీల నార్కోటిక్ డ్రగ్స్ పట్టుబడ్డం అనేటువంటిది ఒక సంచలనంగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద మొత్తంలో ఇంత భారీ స్థాయిలో డ్రగ్స్ రాకెట్ అనేటువంటిది బయటపడ్డం ఇదే తొలిసారిగా కూడా అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఆ వాదన కూడా వింటా ఉన్నాం. అయితే నేరుగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం పోర్టుకి ఇంత పెద్ద భారీ డ్రగ్స్ రాకెట్ వచ్చింది అంటే మరి ఈ రాకెట్ నడుపుతున్నటువంటి వాళ్ళు ఎవరు? అసలు దీనికి ఆంధ్రప్రదేశ్కి వచ్చేంత ధైర్యం ఉంది అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల తాలూకు ప్రమేయం ఏమైనా ఉందా? వాళ్ళ అండదండలతోటే ఈ డ్రగ్స్ రాకెట్ అంతా కూడా ఇక్కడ చలామణి అవుతుందా అనేటువంటి అనుమానాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఓవరాల్గా నిన్న ఏదైతే కనుక సిబిఐ ఆపరేషన్ గరుడలో భాగంగా విశాఖలో పట్టుకున్నటువంటి ఈ ఇరవై ఐదు వేల కేజీల నార్కోటిక్ డ్రగ్స్కి సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి, మరి ఇందులో జరుగుతున్నటువంటి రాజకీయ ఏదైతే కుట్రలు కూడా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి ఏ రకమైనటువంటి కుట్రలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ముఖ్యంగా మనం నిన్న చూసాం ఏదైతే ఇంటర్పోల్ సిబిఐ జాయింట్ యాక్షన్లో భాగంగా ఆపరేషన్ గరుడ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్. మరి మనం రెండు వేల పంతొమ్మిది వరకు అయితే ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ గాను, సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ గాను చూసాం. మరి ఈ రోజున ఏమిటి, గంజాయికి మాదక ద్రవ్యాలకి డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా పేరు పొందుతూ ఉంది. అసలు ఈ అంటే ఈ ఘటన పైన, ఈ సంఘటన పైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ పేరు అంతర్జాతీయంగా మారుమోగుతోంది. ఇప్పటిదాకా ఐదేళ్ల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట పొరుగు రాష్ట్రాల ముందు దిగజారింది, దేశంలో దిగజారింది. ఇప్పుడు ఏంటంటే అంతర్జాతీయంగానే ఆంధ్రప్రదేశ్ దిగజారు చేశారు. ఇది drugs capital of India, ganja capital of India, ఇలాంటి పేర్లు వచ్చాయంటే ఇప్పుడు ఇంటర్పోలే ప్రవేశించింది. ఇంటర్పోల్ లిస్టులో ఆంధ్రప్రదేశ్ని చేర్చిన ఘనత ఇక్కడ పాలకులదన్నమాట. ఇంటర్పోల్ ఇచ్చిన సమాచారం మేరకే కదా ఈ కంటైనర్ని ఇక్కడ షిప్ పట్టుకుంది. అంటే కంటైనర్స్ అనగానే మళ్ళీ నాకు పాత గుర్తు వస్తుంది. ఎక్కడ అక్కడెక్కడో కంటైనర్లు, కంటైనర్ల నిండా డబ్బా, కట్టలు కట్టలు కంటైనర్లు అనేది మనం చూసాము.
కడప దగ్గర
ఇప్పుడు కంటైనర్ల నిండా డ్రగ్స్, కంటైనర్ల నిండా గంజాయి, మళ్ళీ తర్వాత చూస్తావా అంటే
గంజాయి నెక్స్ట్ లెవెలే కదా సార్ డ్రగ్స్, గంజాయిలో తక్కువ వస్తుందని.
డ్రగ్స్. అవునా? ఇప్పుడు ఈ పట్టుకున్నది, ఇది షిప్ వచ్చింది పదహారో తారీఖు, వీళ్ళకి సమాచారం వచ్చింది పద్దెనిమిది.
అవును,
వీళ్ళు పంతొమ్మిదో తారీఖు ఆ ఆక్వా కంపెనీ వాళ్ళను పిలిపించారు. సంధ్యా ఆక్వా వాళ్ళ వాళ్ళ సమక్షంలో అది ఓపెన్ చేశారు, శాంపిల్స్ తీశారు, అవి దొరికాయి. ఏది మార్ఫిన్, కోకైన్, హెరాయిన్ ఇవన్నీ కూడా నలభై ఏడు శాంపిల్స్ ఏమో తీస్తే నీకు ఇరవై తొమ్మిది శాంపిల్స్లో కనపడింది డ్రగ్స్. దీంట్లో ఇప్పుడు ఈ సంధ్య ఆక్వా మళ్ళీ అది రాజకీయం అయిపోతుంది.
అవును
ఏంటి ఇప్పుడంతా కూడా ఇవాళ అసలు సమస్య పక్కదారి పట్టింది.
అవును
వీళ్ళ రాజకీయాల కోసం వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ డ్రగ్స్ అనే దాన్ని దానిలో ఉన్న సివియారిటీని దెబ్బతీస్తున్నారు. ఎంత తీవ్రమైన అంశం ఇది, ఇవాళ యువతని భ్రష్టు పట్టించేటువంటి అంశం. నీకు ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ ఇక్కడ దొరికాయంటే, ఇంతకుముందు ముంద్రా ఎయిర్పోర్ట్లు, ముందా పోర్టు ఏది గుజరాత్లో ఇరవై ఒక్క వేల కోట్లు ఆ డ్రగ్స్ నీకు అక్కడ కదిపితే డొంక ఎక్కడ కదిలింది? విజయవాడ, సత్యనారాయణపురం, అదేదో ఆషీ కంపెనీ ఏదో మొత్తానికి అది ఎవరిదో మళ్ళీ బినామీ పలానా వాళ్ళదంటారు. ఇక్కడ ఇప్పుడు ఈ దొరికినది లక్ష కోట్లు, లక్షల కోట్లు అన్నమాట. ఇరవై ఐదు వేల కిలోలు అంటే ఇప్పుడు ఈ సంధ్య ఆక్వా ఈ ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ ఇది వైసీపీ వాళ్ళదని వీళ్ళు అంటారు, ఇది బీజేపీ వాళ్ళదని మళ్ళా వైసీపీ అంటది, బీజేపీ వాళ్ళు అసలు ఇది వైసీపీది అంటారు.
అవును
అంటే బంతి మూడు పార్టీల మధ్య తిరుగుతుంది తప్ప అసలు సమస్య ఎక్కడ వెళ్తలేదు. ఇప్పుడు బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకురాలు ఇందాక ఏమన్నారు, పురంధేశ్వరి గారి పేరు కనుక ఎత్తితే మేము కోర్టుకు వెళ్తాం.
అవును
ఇక్కడ ఎవరి బంధువులు ఏంటి అనేది తీసుకొచ్చి దీన్ని ఏం చేస్తున్నారు, ఈ డ్రగ్స్ నుంచి మళ్ళిస్తున్నారు, డైవర్షన్ పాలిటిక్స్.
అవును
వాళ్ళేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా నాయకుడు vijayasai reddy అనుచరుడు వీరభద్రరావు అని స్పష్టంగా చెబుతున్నారు, ఆధారాలు ఇస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏ పార్టీ అనేది అది కోణం, పొలిటికల్ యాంగిల్ అనేది దానిపైన విచారణ జరపాలి, ఇది వేరే విషయం. ముందు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట,
అవును
డ్రగ్స్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అనే చెడ్డ పేరు వచ్చిందంటే అసలు ఏ విధంగా మొన్నటిదాకా గంజాయి మీ ఏరియానే కదా, అదేంటి విశాఖపట్నం ఏజెన్సీ, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ మొత్తం కూడా నీకు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల కోట్ల గంజాయి ఏజెన్సీలో, వంద గ్రామాల్లో, ఎనిమిది మండలాల్లో, ఎక్కడ ఉత్తరాంధ్రలో దాన్ని గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చారు.
పాడేరు, అరకు.
గంజాయి దొరకంది ఎక్కడ? శ్రీశైలం అడవుల్లో గంజాయి, విశాఖ ఏజెన్సీలో గంజాయి, సింహాచలం దగ్గర గంజాయి, సీఎం ఇంటి పక్కనే గంజాయి.
అవును
ఇప్పుడు ఒకవైపు గంజాయి, మరోవైపు డ్రగ్స్ మహమ్మారులను దించి దేనికోసం వీళ్ళు ఈ విధంగా చేస్తుంది? ఇక్కడ భారతదేశం ఇవాళ యువత, ఇవాళ శక్తివంతమైన యువత, ఈ ఏజ్ గ్రూప్ అసలు ఎక్కడా లేదు. నీకు జపాన్, కొరియా, చైనా, జర్మనీ అదంతా ముసలాళ్ళు అయిపోతున్న పరిస్థితుల్లో యువశక్తి ఇవాళ భారత్కు గొప్ప వనరు అనుకుంటే ఆ శక్తిని ఈ డ్రగ్స్ బారిన పడేయటం, ఈ గంజాయి బారిన పడేయటం చరిత్ర క్షమించదనమాట.
సార్, మీరు అంటున్నట్లుగా వాస్తవమే. అంటే ఇది రాజకీయ కోణాన్ని తీసుకొచ్చి దీన్ని పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. కానీ అసలు ఈ డ్రగ్స్ వ్యవహారం కూడా మనము సహజంగా అయితే డ్రగ్ పెడ్లర్స్ అంటూ ఉంటాం. వాళ్ళు ఏదో ఒక గ్రాము, రెండు గ్రాములు, ఐదు పది గ్రాములు ఇవి దొరికితేనే పబ్బుల్లో వాటిలో దొరికిన వాటికి పెద్ద ఎత్తున హడావిడి జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్, ఆ డ్రగ్స్ కూడా ఎలా ఉంటుంది, ఆ డ్రగ్స్ చలామణి మనం అనేక సందర్భాల్లో చూసాము. ఏది హైదరాబాద్లో పబ్స్లో దొరికినప్పుడు వీటి వాటి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే వాటిని అమ్మకాలు విక్రయాలు కూడా ఎలా చేస్తారు, క్యాష్ అండ్ క్యారీ, మీకు మళ్ళీ క్రెడిట్లు ఇవ్వటాలు అలాంటివి ఉండవు ఈ డ్రగ్స్ వ్యవహారాల్లో. అలాంటిది ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ని మనకి ఇక్కడికి ప్రొక్యూర్ చేసి తీసుకొస్తా ఉన్నారు అంటే మరి దానికి ఎంత పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించాలి, ఆ చెల్లించేటువంటి సామర్థ్యం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎవరి దగ్గర ఉంది? అదే కాకుండా వాళ్ళు నేరుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి ధైర్యం చేయగలిగారు అంటే ఇక్కడి నుంచి ఏ స్థాయి సహకారం అందుతోంది అనుకోవాలి?
దేశంలో ఎన్ని పోర్ట్లు ఉన్నాయి?
అవును
వెస్ట్ కోస్ట్లో ఎన్ని పోర్ట్లు ఉన్నాయి? ఈస్ట్ కోస్ట్లో ఎన్ని పోర్ట్లు ఉన్నాయి?
అవును
వాళ్ళ యొక్క ఎగుమతికి విశాఖ ఎందుకు ఎంచుకున్నారు?
అదే
విశాఖ పోర్ట్లో ఏం జరుగుతుంది? ఉత్తరాంధ్రలో ఏం జరుగుతుంది? అసలు ఆంధ్రప్రదేశ్ పోర్టులన్నీ కూడా వీళ్ళు ఏ కార్యక్రమాల కోసం వినియోగించుకుంటున్నారు? ఒకవైపు ఏమో ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అతని మీద ఏదో బియ్యం కాకినాడ పోర్ట్ నుంచి ఎక్కడెక్కడికో రూపాయి బియ్యం ఉన్నాయి కదా, చౌక బియ్యం, అవి విదేశాలకు ఎగుమతి అదేదో వేల కోట్లు జరుగుతోంది అనే ఆరోపణలు మనం విన్నాం.
అవును అవును
అసలు ఎక్కడ చూసినా కూడా ఈ స్కాముల్లో వైసీపీ ఎమ్మెల్యేలే నీకు వినపడుతోంది. ఈ పోర్టులని వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇవాళ విశాఖపట్నం పోర్టు యొక్క ప్రతిష్టను దెబ్బతీశారు. విశాఖపట్నం అక్కడ ఏంటది నీకు డిఫెన్స్, నేవీ, భారతదేశ సార్వభౌమాధికారానికే అది ఒక పెట్టని కోట.
ఇవన్నీ ఒక పక్కన పెడితే విశాఖ రాజధాని చేస్తా ఉన్నారు, ముఖ్యమంత్రి అక్కడే ఉంటా అన్నాడు. మరి అలాంటి
ఇదా రాజధాని? దీనికోసమేనా విశాఖపట్నం రాజధానిగా మీరు ఎంచుకోవటం కోసం ముఖ్యమంత్రి వస్తుంది దీనికోసమేనా?
అదే
ఋషికొండలో ఇల్లు కట్టుకుంది వీటన్నిటి కోసమేనా అనేదే కదా. ఇప్పుడు ఒకవైపేమో మద్యం ఏరులై పారిస్తున్నారు, ఏదో బూమ్ బూమ్ అంటారు, ప్రెసిడెంట్ మెడల్ అంటారు, త్రీ క్యాపిటల్స్ అంటారు. వీళ్ళే తయారీ, వీళ్ళే సరఫరా, వీళ్ళే అమ్మకాలు.
విక్రయాలు.
వీళ్ళు తాగరు, వీళ్ళు తాగితే మళ్ళీ వీళ్ళ లివర్ చెడిపోద్ది కదా. వీళ్ళకి మాత్రం బ్రాండెడ్ కావాలి. ఇప్పుడు అటు మద్యం మహమ్మారి, ఇటు గంజాయి ఇదొక మహమ్మారి, మరోవైపు ఇప్పుడు ఈ సమస్య ఏది డ్రగ్స్ భూతం. ఇప్పుడు ఇదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సాధించింది, ఆంధ్రప్రదేశ్కి తెచ్చిన చెడ్డ పేరు. ఇందాక మీరు అన్నారు ఒకప్పుడు పెట్టుబడుల స్వర్గధామంగా ఉండేది, ఏది ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్.
అవును
ఎంప్లాయ్మెంట్ డెస్టినేషన్, ఉపాధి గమ్యస్థానంగా ఉంది, పెట్టుబడుల గమ్యస్థానంగా ఉంది. అలాంటి రాష్ట్రం, సూర్యోదయ రాష్ట్రంగా పేరొందినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రపంచ దేశాల నుంచి పెట్టుబడులను ఆకర్షించే పరిస్థితి పోయి ప్రపంచ దేశాల నుంచి ఏది ఆకర్షించే పరిస్థితి వచ్చింది? డ్రగ్స్ ఆకర్షించే పరిస్థితి, గంజాయి ఆకర్షించే పరిస్థితి, మద్యం ఆకర్షించే పరిస్థితి. అంటే చీప్ లిక్కర్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది, గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది, డ్రగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. దీనిపైన ప్రజలు చర్చించాల.
అంటే చర్చ జరపడం ఒక అంశం పక్కకు పెడితే, అంటే ఈ అంశాలు పక్కకు పెడితే సహజంగా మనం పాకిస్తాన్ కానివ్వండి, లేదంటే ఆఫ్ఘనిస్తాను, ఇట్లాంటి కొన్ని దేశాలు మనం చూసినప్పుడు పాకిస్తాన్లో పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళేటువంటి వాళ్ళు అక్కడ ఉగ్రవాదం కొంచెం ఎక్కువగా ఉంది, తీవ్రవాదం ఎక్కువ అనేటువంటి ఇదితోటి అక్కడ పెట్టుబడులు కూడా చాలా తక్కువగా వెళ్తూ ఉంటాయి. అలాగే ఇంకొన్ని దేశాలు కూడా చూసుకుంటే ఈ రకమైనటువంటి కల్చర్, అంటే గన్ కల్చరు ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి అక్కడ జరిగేటువంటి అసాంఘిక కార్యక్రమాలు లేదంటే శాంతి భద్రతల కొరవడి ఇలాంటి వాటి వల్ల అక్కడికి పెట్టుబడులు కూడా వెళ్ళని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఇప్పటికే ఒక రాజధాని లేని విభజిత ఆంధ్రప్రదేశ్ ఎలాంటి పరిస్థితుల్లో ఉందో మనం చూసాం. అలాంటి రాష్ట్రం మీద ఇలాంటి బ్లాక్ మార్క్, అంటే డ్రగ్స్ క్యాపిటల్, మీరు అన్నట్లుగా డ్రగ్స్ కేంద్ర బిందువుగా గనక ఆంధ్ర రాష్ట్రం కనిపిస్తే రేపు ఎక్కడైనా కూడా రేపు ప్రభుత్వాలు మారుతాయి, వైసీపీ ఒకటే అధికారంలో శాశ్వతంగా ఉండిపోయేటువంటి పార్టీ కాదు కాబట్టి రేపు ప్రభుత్వాలు మారినా ఆ మచ్చను తుడిపేసుకోవాలంటే ఎంత కష్టపడాలి, రేపు ఆ పెట్టుబడులు వచ్చేటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉంటాయా, రాష్ట్రం పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఇంటర్పోల్ లిస్టులోకి ఆంధ్రప్రదేశ్ వెళ్ళింది.
అవును.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ పైన కన్నేసింది ఇంటర్పోల్. ఏంటి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ నేరాలు, ఘోరాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి ఇదొక క్రిమినల్స్ డెన్గా మారిన నేపథ్యంలో ఏమిటి, మొత్తం అన్ని రకాల నేరాలు, ఎక్కడ ప్రపంచంలో ఏ నేరం జరిగినా మూలాలు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. గంజాయికి సంబంధించినటువంటి మూలాలు ఎక్కడ కదిలిచ్చినా నీకు ఆంధ్రప్రదేశ్కే చేరుతున్నాయి. ఇప్పుడు ఇది డ్రగ్స్ అన్నమాట. ఇప్పుడు హైదరాబాదులో ఇవాళ కూడా తొమ్మిది కోట్ల విలువైన డ్రగ్స్ దొరికాయి. మొత్తం తెలంగాణ పోలీస్, హైదరాబాద్ పోలీస్ సరిహద్దులన్నింటినీ కూడా తనిఖీ చేసి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే ప్రతి వాహనాన్ని వీళ్ళు తనిఖీ చేస్తున్నారు. దేనికోసం? ఇక్కడి నుంచే వస్తున్నాయి కాబట్టి. నల్గొండ పోలీస్ నీకు విశాఖ ఏజెన్సీ మీద పడింది, కాల్పుల దాకా వెళ్ళింది అక్కడ వ్యవహారం, నీకు గతంలో గుర్తుండే ఉంటుంది.
అవును. అవును.
ఎలా ఉత్తరాంధ్ర ప్రశాంతమైనటువంటి ప్రాంతం ఈ సందర్భంలో ఈ ఐదేళ్లలో అక్కడ ఎందుకు ఇంత క్రిమినల్ యాక్టివిటీస్ పెరిగాయి? ఇప్పుడు విశాఖపట్నం పోర్టు మనం ఇందాకేమనుకున్నాం, మన రక్షణ శాఖ, మన నేవీకే అది గుండెకాయ. దాని దగ్గర ఇలాంటివన్నీ కూడా మీరు డంప్ చేస్తుంటే రేపు ఇవాళ డ్రగ్స్ వచ్చాయి, రేపు ఎక్స్ప్లోజివ్స్ వస్తే అంటే ఇంకా ఇక్కడ భద్రతకి ఎక్కడుంది? ఈ అశాంతి, ఈ అభద్రత ఐదేళ్లలోనే మనం చూసాం. గతంలో ఎప్పుడు ఇక్కడ ఇలాంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఏంటంటే కేంద్ర హోంశాఖ మేల్కోవాలి, నిఘా విభాగం మేల్కోవాలి, రెవెన్యూ ఇంటెలిజెన్స్ దృష్టి పెట్టాలి దీనిపైన. ఈ నార్కోటిక్ వాళ్ళతో పాటు ఇవన్నీ కూడా సమన్వయంగా పనిచేయాలి. పోలీస్, ఈ నార్కోటిక్, రెవెన్యూ ఇంటెలిజెన్స్ వీళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ కనుక లేకపోతే ఆంధ్రప్రదేశ్ అనేది ఇక అరాచక ప్రదేశ్.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే డ్రగ్స్ వ్యవహారం అనేటువంటిది ఈ రోజున దేశాన్నే కుదిపేస్తూ ఉంది. ఎందుకంటే ఇలాంటి వ్యవహారాలతోటి రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రతిష్ట మసకబారడం, అంటే పూర్తిగా ప్రతిష్ట కూడా భగ్నమయ్యేటువంటి పరిస్థితులు. అదే కాకుండా దీనివల్ల రాష్ట్రానికే కాకుండా దేశానికే కూడా పెను ప్రమాదాలు పెంచి ఉండేటువంటి సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి పెట్టాలి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఇంటర్పోల్ లిస్టులోకి చేరింది. ఈ క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో ఇది రాష్ట్రానికి కూడా మంచి సంకేతం కాదు. కాబట్టి దిగజారుతున్నటువంటి ఇలాంటి పరిస్థితుల్ని చక్కదిద్దేటువంటి చర్యలు చేపట్టకపోతే రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని ప్రమాదాలు చూడాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.